బుచ్చిలో మెప్మా నాలుగవ సమైక్య సర్వసభ్య సమావేశం. అతిథులుగా చైర్మన్ మోర్ల సుప్రజామురళి. బుచ్చిరెడ్డిపాలెం పట్టణం కాజానగర్లో మెప్మా ఆర్పీ షబ్నం ఆధ్వర్యంలో బుచ్చి మెప్మా నాలుగవ సమైక్య సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా chairperson Morla Supraja Murali, commissioner Balakrishna, Canara bank manager Raju పాల్గొని పొదుపు సంఘాల మహిళలకు పలు సూచనలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహిళలు ఆర్థికంగా బలోపేతం కావాలనే ఉద్దేశంతో పొదుపు సంఘాల మహిళలకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారని కొనియాడారు. అర్బన్ మార్కెట్ ద్వారా పొదుపు సంఘాలలోని మహిళలు స్వయంగా తయారు చేసిన వస్తువులను విక్రయించడం సంతోషంగా ఉందన్నారు. పొదుపు సంఘాల గ్రూపులలో ఎటువంటి సమస్యలు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. బ్యాంకులలో తీసుకున్న రుణాలను సకాలంలో చెల్లించాలని తెలిపారు. పొదుపు సంఘాల ద్వారా తీసుకున్న రుణాలను సద్వినియోగం చేసుకుని మహిళలు ఆర్థికంగా ఎదగాలని కోరారు. ప్రతి ఒక్కరూ చెత్తను పారిశుద్ధ్య కార్మికులకు అందించాలని విజ్ఞప్తి చేశారు. ప్రతి ఇంటి ముందు మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మెప్మా సీఈఓలు నర్మదా, మహేంద్ర, మెప్మా ఆర్పీలు, పొదుపు సంఘాల మహిళలు తదితరులు పాల్గొన్నారు.
రాజానగర్లో బుచ్చి సమాఖ్య సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, బ్యాంక్ మేనేజర్ గారికి ఉంది. మహిళలు ఆర్థికంగా బలోపేతం కావాలనే ఉద్దేశంతో మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పొదుపు సంఘాలు వీళ్ళందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా పొదుపు సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లోన్లు తీసుకొని వాళ్ళ వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడి వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ వాళ్ళ చేతులతో ఏర్పాటు చేసినటువంటి అర్బన్ మార్కెట్ అనేది ఏర్పాటు చేసి మీరు మీ ఇంట్లో సొంతంగా చేసి పెట్టడం అనేది అందరికీ అందుబాటులో తీసుకురావడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మన బుచ్చిలో ఆన్లైన్లో కూడా అందరూ బుక్ చేసుకుంటున్నారు, దానికి చాలా సంతోషంగా ఉంది. మీరు అందరూ కూడా అందరికీ అందుబాటులో వాళ్ళకి మంచి క్వాలిటీతో ఇస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా పొదుపు సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీ గ్రూపులో మొత్తం 10 మంది ఉంటారు కదా, లీడర్సే కాకుండా మొత్తం కూడా వాళ్ళు మీరు నెల నెల బ్యాంకులో మీరు తీసుకున్నటువంటి లోన్స్ కట్టడానికి వెళ్ళినప్పుడు ఒక్కో నెలలో ఒక్కొక్కరు వెళ్ళండి ఆ బ్యాంక్కి, మీకు కూడా అర్థమవుతుంది అక్కడ ఏం జరుగుతుంది అనేది. ఎప్పుడు లీడర్సే కాకుండా సభ్యులు కూడా ఒక్కో నెలలో ఒక్కొక్కరు వెళ్ళి కట్టిరండి, మీకు కూడా అక్కడ ఉన్నటువంటి విషయం తెలుస్తుంది. మీకు ఏదైనా అంటే ఏదైనా డౌట్లు ఉంటే కూడా క్లియర్ అయిపోతాయి. అదేవిధంగా మీ సంఘాల్లో ఉన్నటువంటి పొదుపు లీడర్స్ మీ సభ్యుల్లో ఉన్నటువంటి ఎవరికైనా మీకు మనస్పర్ధలు ఏదైనా ఉంటే మీరు మీరు అరుచుకొని అట్లాగా మనస్పర్ధలు లేకుండా ఒక మీటింగ్ పెట్టుకోండి. సిఓ నర్మదా దగ్గరకు వచ్చి మీటింగ్ పెట్టుకోండి, అమ్మ మా గ్రూప్లో ఈ సమస్య ఉంది అని అట్లా మీటింగ్ పెట్టుకొని సమస్యను పరిష్కరించుకుంటే బాగుంటుంది. అదే మీలో మీరు బాధపడడం అలా కాకుండా ఓపెన్గా మాట్లాడుకుంటే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది తప్పకుండా. మీరందరూ కూడా బాగా నెల నెల మీ తీసుకున్నటువంటి లోన్స్ కట్టుకుంటూ ఇంకా ఇంకా ముందుకెళ్ళి బాగా అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు కొంతమంది, చాలా మంది కూడా మీ ఇంటి పక్కనైనా ఎవరైనా కొంతమంది పొదుపులో లేరు, వాళ్ళు తెలియట్లేదు, వాళ్ళకు కూడా మీరు తెలిసేలా చేసి వాళ్ళు కూడా జాయిన్ చేయండి. పొదుపులో ఉన్నందువల్ల చాలా అవకాశాలు ఉన్నాయి, మీకు చాలా కొన్ని పథకాలు వస్తాయి, పిల్లల్ని బాగా చదివించుకోవచ్చు, చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, అవన్నీ మీరు ఉపయోగించుకోవచ్చు. పొదుపులో లేని వాళ్ళని కూడా పొదుపులో జాయిన్ చేయవలసిందిగా తెలిసిన వాళ్ళని వాళ్ళు చెప్పి ఎట్లాగమ్మా ఇట్లా చేస్తే బాగుంటుంది, మీకు లోన్స్ వస్తాయి, మీరు లోన్ తీసుకొని వ్యాపారాలు చేసుకోవచ్చు అని చెప్పండి. వాళ్ళకి చెప్పి జాయిన్ చేయించవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరందరూ ఆరోగ్యంగా ఉండాలి, మీ చుట్టూ పరిసర ప్రాంతాలు కూడా ఆరోగ్యంగా నీట్గా ఉంచుకోండి. చెత్తను కాలువలో వేయొద్దు, డస్ట్బిన్లో వేయండి. మున్సిపల్ వెహికల్స్ వస్తాయి, పారిశుద్ధ్య కార్మికులు వస్తారు, వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ట్రాక్టర్లో తీసుకెళ్ళిపోతారు. ఇప్పుడు రోడ్డు పక్కన వేసేస్తున్నారు కాలువల్లో, అది కవర్లు అవన్నీ, ఆ వాటర్ అన్ని నిలిచిపోతున్నాయి, దోమలు వచ్చేస్తున్నాయి. వాటి వల్ల మళ్ళీ మనం అనారోగ్యం పాలైపోతాము. అలా వేయకుండా మీరు డస్ట్బిన్లో వేసి ట్రాక్టర్ వాళ్ళు పారిశుద్ధ్య కార్మికులకి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ మిగిలిపోయిన అన్నము అటువంటిది అట్లా వేసేయడం వల్ల పందులు అవన్నీ వచ్చేసి వస్తున్నాయి, కుక్కలు అవన్నీ మనకి చాలా ఇబ్బందిగా ఉంది. అందువల్ల మనకి బాగా ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి, ఇంటి ముందు ఉన్న వాళ్ళకి ఇబ్బంది కదా. అలా కాకుండా అంటే ఒక డస్ట్బిన్లో వేసి వాళ్ళకి ఇచ్చేయండి, వాళ్ళు తీసుకెళ్ళిపోతారు ట్రాక్టర్లు వేసి. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే మా మున్సిపల్ ఆఫీస్కి వచ్చి కలవండి. మీకు ఏదైనా సమస్య ఉంటే మున్సిపల్ ఆఫీస్కి వచ్చి కలవండి. మేము మా కమిషనర్ గారు మేము అందరికీ అందుబాటులోనే ఉంటాము ఎల్లవేళలా. అది అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి ముందు ఒక చెట్టు నాటండి. చెట్టుని కాపాడుకుంటే మనకి మంచి గాలి వస్తుంది, మనం ఆరోగ్యంగా ఉంటాం. ఆ కుటుంబానికి కావాల్సినటువంటి ఆక్సిజన్ అందుతుంది, మనం ఆరోగ్యంగా ఉంటాం. నాకు ఈ రోజు అవకాశం ఇచ్చిన మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ పేరు పేరు నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.